రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఇదంతా మొత్తం స్కామ్ చేసి ప్రజలను రక్తం పీలుస్తున్నారు. మూసీ నది ఉట్టిగా కాదు, ఏళ్ళ తరబడి నుండి వారుతున్నది అది. బీదలను రక్తము రక్తంతో నడిపిస్తారు అంటే అన్నాడు. ఇప్పుడు వాళ్ళ రక్త వాళ్ళని చంపి వాళ్ళ రక్తం మీదకి వెళ్ళి నడిపి పడవలను వాళ్ళు వాళ్ళు నవ్వుకుంటూ పడవలు తిరుగుతుంటే వీళ్ళంతా చేతులెత్తి ఇది చేస్తున్నారా ఏంటి? ఏమనుకుంటున్నాడు? ప్రజలు తలుసుకుంటే వాడు అసలు భూ భూనాశనం అవుతారు, వాళ్ళు భూనాశనం అయిపోతారు. ప్రజలు తలుసుకుంటే ప్రజలు ఏం ఎర్రలు గారు, వాళ్ళంతా బాబా బామర్దులు.
చూసిండా వాడు వచ్చి? వాడు వచ్చి చూసిండా?
రేవంత్ రెడ్డి.
ఏమన్నా చూసిండా? మాకేమన్నా చేసిండా? మేం చేస్తేనే వాడు పైకి ఎక్కిండు. ఇవాళ మమ్మల్ని కాళ్ళ కింద దొక్కుతా అంటే పడదు, అది కాని పని. అది అది కాను. మేము రక్త కష్టాలతో చేసి కట్టుకున్న ఇల్లు అది. మా జోలికి మాత్రం రావద్దు వాడు. వాడు ఎవడైనా కానీ ఇంతవరకు అయితే కాదు.
ఇప్పుడు ఎలక్షన్ రాబోతున్నాయి అమ్మ, కార్పొరేషన్ ఎలక్షన్స్, గెలిచే అవకాశం
ఎలక్షన్స్ కాదన్న, మాకు ఎలక్షన్స్ అనేది వద్దు. ఇప్పుడు మా ఇల్లులు మాకు కావాలి అంతే, వేరేది ఏమొద్దు.
వాడు ఏమవుతాడంటే వాడు తొక్కేస్తామని, వాడు ఎట్లా వస్తాడో వాడిని తొక్కుతాం, తొక్కేస్తాం. మాకు అసలు న్యాయమా? మా ఇల్లు పోవద్దు, మా ఇంటికాడ రానే రావద్దు. వాడు ఎందుకు వస్తాడు మా ఇంటికి? ఎందుకు వస్తాడు మా ఇంటి దగ్గరికి? ఎందుకు వస్తాడు వాడు? ప్రజలతో ఆడుకుంటాడా? నువ్వు వాడు ఏమేం చేసిండో, వాడు ఏమేం మాట్లాడిండో అవి చేసుకోమాను, అవి చేసుకొని మా ఇల్లు గుల్లగొట్టడానికి ఎందుకు వస్తున్నాడు? ఎవడు ఏడికెళ్ళి వచ్చిండు? ఏ ఊరు? కేసీఆర్ ఉన్నాడు, మాకు ఏది కాలే, ఏది రాలే. కేసీఆర్ వచ్చినా కూడా అది ఎట్లా చేసుకుంటాడో, ఎట్లా ఆ ఏటి వరకు ఏం చేస్తాడో చేసుకోమని చెప్పు. అక్కడ అక్కడ అంటే
సార్, మీకు ఏదైనా చేయాలనుకుంటే బీద వాళ్ళకి కాపాడండి. వాళ్ళ ఏంటో వాళ్ళది ఏంటో ప్రాబ్లం ఏంటో అక్కడ వెళ్ళి కనుక్కోండి. మూసీ వైపు అంటున్నారు కదా, అక్కడ వెళ్ళండి. మేము మా సేఫ్టీలో మేము బాగానే ఉన్నాము. ప్లీజ్ దయచేసి మా దగ్గరికి రాకండి. ఇదే.
అంతే సార్, మా దగ్గరకైతే వద్దు.
ఓకే అమ్మ, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఆ టైంలో మరి మిమ్మల్ని నచ్చి ఇట్లా ఇల్లు కూడా కొడతామని అన్నారు.
ఎవ్వరనలే సార్, ఎవ్వరనలే, అనలే, ఏ పార్టీ ఎవరనలే. వీడే వీడే ఈ రేవంత్ రెడ్డి గాడే, రేవంత్ రెడ్డి గాడే వచ్చి ఇట్లా చేస్తున్నాడు. ఎవడు రామన్నాడు సార్ వాడిని? ఎవడు రామన్నాడు? ఎవడు మా ఇంట్లో మా ఇంట్లో మా ఇల్లు దోసుకోనికి వస్తాడా? ఆనింటికి అట్లనే వద్దుమా? ఏ ఆనింటికి అట్లనే మేము అట్లనే చేస్తామా? ప్రజలు ప్రజలతో ఆట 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 ఆడడానికే కాదు సార్, వాడు ఆడడానికి ఏం కాదు, తొక్కుతాం వేసి. వాడు ఎట్లా వస్తాడు, మా ఎట్లా పెడతాడు మాకు? రాత్రి పూట నిద్ర ఉంటలేదు సార్. మూడు నెలలు ఐదు మూడు నాలుగు నెలలు సర్వేకి వచ్చిర్రు. మూడు నెలల నుంచి సర్వేకి వస్తే అప్పటి నుంచి నిద్రలు ఉంటలేదు సార్, నిద్ర ఉంటలేదు. నా హెల్త్ బాగుండదు, నాకు ముగ్గురు పిల్లలు సార్, నాకు చదువుకుంటున్నారు. మాకే నేను వాళ్ళ ముగ్గురు తీసుకొని ఎక్కడ వాళ్ళు సార్, నేను ఎక్కడ వాళ్ళు? నాకు నాకేం న్యాయం ఇది? అన్యాయంగా సార్. మూసినది ఏడుంది, నువ్వు ఎట్లా వస్తావు, ఎట్లా వస్తావు నువ్వు? ఏ సార్ ఏ ఏ రకంగా మ్యాప్ తీసుకొని వస్తావు బాడుకో? ఏ రకంగా వస్తారా, ఏ రకంగా వస్తావు? ఆడికి మాకు కట్టించిండా ఇల్లు? ఆడు మాకు కట్టించిండా ఇల్లు? చెప్పు, కట్టించిండా?
అంటే పది నెలలనే ప్రజలు ఇంత ఇబ్బంది పెడుతున్నాడు, మరి ఇంకా పదేళ్ళు కూడా ఆయన ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు.
ఎట్లా ఎట్లుంటాడు?
ఐదేళ్ళు ఉంటాడా చూడు మన చూస్తాము.
ఈ ఐదేళ్ళ నుండి మనం చూడమను, ఈ ఐదేళ్ళ నుండి మనం చూడమను సార్, ఈ ఐదేళ్ళ నుండి మన ఆయనని చూడు, ఈ చూడు సార్, ఈ రోజు చూడు వాడిగిన రావాలి, తొక్కకపోతే చూడు.
ఐదేళ్ళలో రెండు తారీఖే చూస్తాం ఏందనేది ఇక.
ఏం రెండు తారీఖు బాబు గాడికి వస్తాడంట.
రెండు తారీఖు బాపు ఘాట్కి వస్తాడు, అప్పుడు చూపిస్తాం.
నాకు ఉన్న ఆడ ఉన్న దానికి ఆనికి ఉంది, ఆడ మంచి ఉంది, ఆడి కోసం ఆడ పోయి కూర్చుంటాం.
ఆ గోతుంది.
ఏం నేను నాకు ఊరు లేదు సార్, వానుకుందేమో ఊరు, ఆ ఊరు ఊరు తిరుగుతామో, నాకు ఊరు లేదు. నేను పుట్టి పెరిగి పెళ్లి చేసుకొని నా నా మొగంది, నా అమ్మది, నా నాయన అందరిది ఈడనే ఈడనే. ఏ ఊరికి పోలేదు సార్, ఏ ఊరు లేదు. నాలుగు రోజులు పోయి ఆ ఊరికి అత్తమామ ఊరికి పోదే రానికే రామన్ మరి వచ్చి మూసీ నదిలు ఉండు మన్, మూసీ నదిలు ఉండు మన్ సార్. మేము వాడుంటే వానితో పాటు మేము
అంటే ఇట్లా తిట్టద్దు, మాకు ఏదైనా ఉంటే కంప్లైంట్ చేయాలి, లేకపోతే కోర్టుకు పోవాలంటున్నారు.
కోర్టుగా కోర్టుకి ఎందుకు పోతా సార్? నేను నాకు కోర్టు కట్టించింది ఆ ఇల్లు, నేను కోర్టుకు పోయినాను, పేపర్లకి కోర్టుకు పోయినా సార్, నేను కోర్టుకు పోయి తెచ్చుకున్నాను నా ఇల్లు. లే కోర్టు ఆయన వచ్చిండా నాకు ఇప్పించిండా, కోర్టు ఆయన వచ్చి ఇప్పించిండా? నేను కోర్టుకోనికే నేను కోర్టుకి ఎందుకు పోతా?
నేను పైసలు పెట్టి కొన్నాము, గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నాము,
నేను పైసలు పెట్టి కొన్నా సార్. మా అమ్మ మా అమ్మ వంద తులాల బంగారం తీసి ఒలిచి పెట్టింది మా అమ్మ, ఒలిచి పెట్టింది మా అమ్మ. ఇవాళ మా అమ్మ మేము కూరగాయలు అమ్ముకొని అమ్ముకొని మూడు గంటల రాత్రి రెండు గంటల రాత్రి మా అమ్మ లేచి పోతే మా అమ్మ వెనక పోతుంటే మీ చిన్నపిల్లల అప్పటి నుంచి ఇవాళ వచ్చి గుల కొడతా అంటే ఎవడు ఊరుకుంటాడు సార్, ఎవడు ఊరుకుంటాడు? నాకు నాకు ఎవ్వరు లేరు సార్, నేను ఒక్కదాన్ని, మా అమ్మకు నేను ఒక్కదాన్ని. నాకు హై థైరాయిడ్ హై అయిపోయి బీపీ హై అయి నేను పడిపోతున్నా. నాకు రాత్రి రాత్రి నిద్ర వస్తలేదు నాకు. నా ఇల్లు పోతే నా పిల్లలు, నా పిల్లలు సార్, నేను చూసిన నా పిల్లలు ఎట్లా ఇప్పుడు, నా పిల్లలకి ఏం చూపించాలి, ఏ ఆధారం చూపించాలి, నేను ఏడుకోయి బతకాలి చెప్పు నాకు. ఇది ఇది తప్ప ఇంకా ఇల్లు ఏడ లేదు, నేను ఎక్కడ పోవాలి? వాడు రాత్రి రాత్రి వస్తాడు, రాత్రి రాత్రి వస్తాడు, వచ్చి గుల కొడితే ఏ ఏం చేయాలి చెప్పండి, చెప్పండి. నేను టీవీలు మేము అందరివి చూస్తున్నాం.
ఎవరు దానికి హామీ ఇస్తారు? ఎవరు హామీ ఇస్తారు చెప్పండి?
మరి రామన్ ఆయనని, ఆయనని రామన్ దిగమాను, మీరు వేయండి మీడియా, వాడి దగ్గర దాకా పోండి, మీ దగ్గర ఉంటేమో ఆ నంబర్లు ఉంటేమో కదా మీ దగ్గర, నా దగ్గర అయితే ఏమి లేవు.
హామీ ఎవరు ఇస్తారు? ఇళ్ళ దగ్గరకు రావద్దంట అని
ఆడిగినా ఏ నైట్ నైట్ గిన చేసిండు అనుకో, పెట్రోల్ వస్తుంది ఆనికి పోయి ఆనికే అంటుకుంటాం, ఆనికే పోయి అంటుకుంటాం. ఆ జీతగాళ్ళకి ఆడు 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 ధైర్యం ఉన్నోడు అయితే గెలిచిపుచ్చుకున్నాడు, ఆడు రావాలి రావాలి వచ్చి మాట్లాడాలి.
ప్రజలకు రావాలి, ప్రజలకు రావాలి, ప్రజల కోరికలు తీర్చాలి. ఉట్టిగా గద్దె మీద కూకున్నాడు కాదు వాడు.
నేను ఆడ కూర్చొని నేను ఈడ చేస్తా కథ అంటే ఎట్టయితే సార్, ఎట్లయితే చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను ఏడనో ఉంటా. మూసినది ఏడుంది సార్?
ఏ సంద మేము మిస్ కాకుండా ఓట్లప్పుడు అడిగి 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 కాళ్ళు మొక్కి కాళ్ళ కింద పని గడ్డ మీద కూర్చున్నాడు వాడు.
మూసినది ఏడనో కిందికి ఉంది. నేనేనో ఇక్కడ ఉంటా, ఈ లైన్లు ఉంటా. నువ్వు ఎక్కడ జిగ్జాగ్ రోడ్లు మాకు ఏ వద్దు. మేము ఎట్లున్నామో అట్లుంటాం, ఎట్లా బతుకుతాం అట్లా బతుకుతాం. మాకు డబల్ బెడ్రూమ్ వద్దు, మాకు ఏది వద్దు, నాకు ఏది వద్దు సార్.
మా ఇల్లు దక్కండి, మా ప్రయోజనకులకు వచ్చిందంటే ఎంతవరకు అయితే అంతవరకు ఇక ఫైట్ చేస్తాం.
నా ఇంటి మీదకి వచ్చి నా ఇంటి మీదకి వచ్చిండు అని పెట్టిండు అనుకో.